కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మొరంపల్లి బంజారా వద్ద ఈ రోజు తెల్లవారుజామున పోలీసులు తనిఖీ నిర్వహిస్తుండగా భద్రాచలం వైపు నుండి వస్తున్న ట్రక్కును ఆపే ప్రయత్నం చేయగా ముందుకు వెళ్లిపోవడంతో వెంటబడిన పోలీసులు చేజ్ చేసి పట్టుకున్నారు. వ్యానుని ఆపి అందులో ఉన్న వ్యక్తులు అదుపులోకి తీసుకున్న పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించగా 2 క్వింటాల గంజాయి బయటపడింది. ఎవరికీ అనుమానం రాకుండా ఉండే విధంగా ప్లాస్టిక్ ట్రేల క్రింద వ్యాను అడుగు భాగంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బాక్స్లో ఉంచిన 53 లక్షల విలువ గల 125 గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితులను విచారించగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చింతూరు నుండి మహారాష్ట్రలోని ఉస్మానాబాద్కు గంజాయి తరలిస్తున్నట్లు ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. ఈ అక్రమ గంజాయి తరలింపుకు సంబంధించి నలుగురిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం ఇద్దరిని అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని సీఐ నాగరాజు తెలిపారు. నిందితుల నుండి 125 ప్యాకెట్ల గంజాయి, ఒక ఐషర్ వ్యాన్, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో బూర్గంపాడు ఎస్ఐ సంతోష్ తన సిబ్బందితో మోరంపల్లి బంజారా జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు చేయుచుండగా ఒక ఐచర్ వెహికల్ భద్రాచలం నుంచి కొత్తగూడెం వైపు స్పీడ్గా వెళ్తుండగా గమనించి ఆపడానికి ప్రయత్నించిన ఆపకుండా ముందుకు వెళ్ళిపోవడంతో సంతోష్ చేజ్ చేసి పట్టుకొని చెక్ చేయగా అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మహాదేవ్ మోహన్ అని చెప్పేసి, కాళిదాస్ కిషన్, కాళిదాస్ పవార్ అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు డ్రైవర్ 65 కేజీలు గాంజా గుర్తించడం జరిగింది. అది 125 ప్యాకెట్లలో ఉంది. దాని విలువ సుమారు 53,15,000 ఉంటుంది. వారి దగ్గర 2 సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ 2 సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఇరువురు వ్యక్తులు ఏదైతే ఉన్నారో వీళ్ళు చింతూరు అటవీ ప్రాంతం నుంచి ఈ గాంజాని మహారాష్ట్ర చెందిన ఉస్మానాబాద్కు తరలిస్తున్నారు. వీరిని తరలించవలసిందిగా ఈ పప్పు మామ, సత్యజిత్ అనే ఇద్దరు వ్యక్తులు వీళ్ళకి ఈ గాంజా చింతూరులో అప్పచెప్పి అక్కడ తీసుకురమ్మని చెప్పేసి అప్పచెప్పి వాళ్ళు ముందు వేరే కారులో వెళ్ళినారు. వాళ్ళను కూడా కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళను కూడా త్వరలో పట్టుకొని దీని వెహికల్ ఓనరు అభిమాన్ పవార్ అని ఉన్నాడు, అతను కూడా ఈ కేసులో నిందితుడిగా చేర్చడం జరిగింది. వారిని త్వరలోనే పట్టుకొని ఈ కేసు వివరాలు పూర్తిగా వెల్లడిస్తాము.